మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. వీడియోస్ కొంచెం లేట్గా రిలీజ్ చేసిన ప్లీజ్ ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. వినాయక చవితిలో ఉండేటువంటి నవరాత్రులు ఉంటాయి కదా, మొదటి రోజు వినాయక చవితి పండుగ రోజు మన కాలనీ వినాయకుడి దగ్గర పూజ ఎలా చేసాము అనేది చూపించాం కదా. అయితే ఈరోజు అయితే రెండవ రోజు, ఈరోజు పూజ ఎలా చేసాము ఏంటి అనేటువంటి ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. అందరికీ కూడా ఆ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క కరుణ కటాక్ష అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ యొక్క దేవుడి యొక్క కరుణ కటాక్షాలు మనపైన ఉంటేనే మనం అందరం కూడా హ్యాపీగా ఉండగలుగుతాము. నేనైతే వినాయకుడికి మొదటి రోజు పూజ రోజైతే 5 రకాల ప్రసాదాలు తీసుకెళ్ళాను. తర్వాత నుండి అయితే రోజు 2 రకాల ప్రసాదాలు అయితే తీసుకెళ్ళాను. ఒకటి స్వీట్, ఇంకొకటి హాట్ అయితే తీసుకెళ్ళాను. అయితే ఈరోజు రెండవ రోజు మన ఇంట్లో ఉదయాన్నే ఇంట్లో పూజ ఎలా చేసాము, ఉదయాన్నే దేవుడికి ఏం ప్రసాదం పెట్టాము ఏంటనేది చూసేద్దాము, వచ్చేసేయండి. ఇదిగోండి, నేనైతే విఘ్నేశ్వరుడిని ఒక సైడ్కి మాకు ఇంకొంచెం ప్లేస్ ఉంటుంది అనమాట దేవుడులోనే, అక్కడే పెట్టేసుకుంటామన్నమాట. పెద్ద వినాయకుడిని, దాని పక్కనే బుజ్జి వినాయకుడిని, తోడు గణపతిని. తోడు గణపతి అయితే రోజు మనము పూజలు అందుకున్నటువంటి వినాయకుడు, పక్కన ఉన్నటువంటి వినాయకుడు మనం వినాయక చవితి రోజు పెట్టుకున్నటువంటి వినాయకుడు అనమాట. ఇదిగోండి, ఇక్కడేమో నిత్య పూజ. ఈ యొక్క నిత్య పూజ పక్కనే వినాయకుడికి ఇంకొక సైడ్కి చిన్నగా మంటపం లాగా వేసుకుంటాను. మన బాదాం ఆకులతో నేనైతే ఈ విధంగా అరేంజ్ చేసుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే దీపారాధన అయిపోయింది. ఈరోజైతే దేవుడికి నివేదనగా శిరప్రసాదం అయితే చేశాను. ఉదయాన్నే ఓన్లీ ఇంట్లో దేవుడి వరకు కావాల్సినంత వరకు కొంచెం చిన్న గ్లాసుడు వేసి చేసేసాను. దాంతోపాటు మనం వినాయక చవితి రోజు జామకాయలు తీసుకొచ్చాను, కానీ ఆ రోజు జామకాయలు పెట్టడం మర్చిపోయాను. అందుకని అవే జామకాయలు రెండవ రోజు దేవుడికి పండ్లలాగా పెట్టేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడికైతే వినాయక అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతోనైతే పూజ చేసుకున్నాను. దాంతోపాటు ఏకహారతి, పంచహారతి, తర్వాత కర్పూర హారతి, తర్వాత వచ్చేసి ధూపహారతి అయితే నివేదన చేసుకున్నాను. దేవుడా, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, నా జీవితంలో ఉన్నటువంటి గడ్డు రోజులన్నీ పోయి మంచి రోజులు వచ్చేలాగా చూడువయ్యా, నేను చేయనటువంటి తప్పులకి నన్ను కష్టాల పాలయ్యాను, నన్ను కాస్త కరుణించయ్యా దేవుడు దండ పెట్టుకున్నాను. కొన్నిసార్లు అంతే జీవితం, మన తప్పు లేకపోయినా మన జీవితంలో చాలా కష్టాలు ఎదుటి మనిషి వల్ల పడాల్సి వస్తుంది. అది కర్మఫలం. ఇంకా దాన్ని మనము తప్పించుకోవడం ఎవ్వరి వల్ల కాదు. ఆ కర్మ తగ్గాలి అంటే దేవుడి కాస్త దగ్గరగా ఉంటే ఆ యొక్క కర్మను కొంతవరకు అయితే ఆ యొక్క భగవంతుడు తప్పించే ప్రయత్నం అయితే చేస్తాడు, మన తప్పు లేకపోతే నేను భావిస్తాను. ఈరోజైతే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. నేనైతే ఇంక వినాయక నవరాత్రులు అన్ని రోజులు ఓన్లీ బ్రేక్ఫాస్ట్ తిన్నాను. నైట్ మళ్ళీ మన కాలనీలో వినాయకుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఒకవేళ వీలైతే అక్కడ ప్రసాదంగా కొంచెం తీసుకున్నాను, లేదు అంటే ఇంటికి వచ్చాక డిన్నర్ అయితే చేశాను. ఈరోజైతే నేను ప్రసాదంగా సిర చేస్తున్నాను. చూడండి, చాలా ఈజీ. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనైతే చేస్తున్నాను. కేజీ సన్న రవ్వ తీసుకున్నాను. ఇక్కడ కొంతమంది కొంచెం దొడ్డు రవ్వతో కూడా చేస్తాను. నేనైతే సన్న రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది, దాంతో చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పెట్టుకున్నాను. కాజు, బాదం, పిస్తానైతే వేయించి పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ సిరనైతే చేస్తున్నాను. మార్నింగ్ ఉదయాన్నే ఇంట్లో దేవుడి దగ్గరికి చేసినప్పుడు అయితే సిర నేను ఒకటికి ఒకటే వాటర్ పోస్తాను. అక్కడైతే మెజర్మెంట్ ఏంటి ఇంట్లో లెక్క అందరి కొద్ది పోసేస్తాను. మా ఆయన ముందే చెప్పారనమాట, సిర నువ్వు ఇంట్లో చేసినట్టుగా గట్టిగా చేయకు, బయటకి లూజ్గానే చెయ్యు. చాలామందికి సిర లూజ్గానే ఇష్టపడతారు. దాంతోపాటు దాంట్లో కలర్ వేస్తారు కదా, అది వెయ్యు అన్నారు. నేనైతే హెల్త్కి మంచిది కాదనేది కంటికి ఇంపుగా ఉన్న నేనైతే అస్సలు దాన్ని ఎంకరేజ్ చేయను. ముందే చెప్పాను, నీకు లూజ్ కావాలంటే చేస్తాను నేను, కానీ అస్సలు ఫుడ్ కలర్ వేయనమ్మా అని చెప్పాను. సరే ఫుడ్ కలర్ వేయకపోయినా లూజ్గానే చెయ్యి, బయట చేస్తా చూడు అలా చెయ్యు అన్నారు. సరే అని చేసేసారు. ఫుడ్ కలర్ వేస్తే ఆ ఫీల్ వస్తుంది అన్న. ఫుడ్ కలర్ వేస్తే అది మనకి కంటికి మంచిగా అనిపిస్తుందేమో కానీ రుచి ఎలా ఉందో అంతే వస్తుందమ్మా, ఆరోగ్యానికి మంచిది కాదు, ఫుడ్ కలర్ వద్దు అని చెప్పారు. సరే అని చెప్పేశారు. ఇక్కడ నేనైతే ఫస్ట్ నెయ్యి వేసేసుకొని ఈ యొక్క రవ్వని మంచిగా సిమ్లో పెట్టేసుకుని అడుగంటకుండా మంచిగా మందంగా ఉన్న గిన్నెలను అయితే వేసేసుకున్నాను. ఈ యొక్క స్టీల్ గిన్నె అయితే ప్రసాదాల కోసం అయితే వాడుతున్నాను. ఆల్రెడీ వినాయక చవితి కోసం అయితే ఒకటి ఇత్తడి గిన్నె తెచ్చుకున్నాను, కానీ దాన్ని అయితే అసలు ఉపయోగించాలనుకో కానీ వాడే సమయం అయితే రాలేదు. ఇంకోటి ఈ యొక్క స్టీల్ గిన్నెలను అయితే చేసేసుకున్నాను. వినాయక చవితి కంటే ముందు నేను ఇత్తడి సామాన్లు షాపింగ్ చేసినప్పుడు చెప్పాను కదా, ఒకటి ఇత్తడి గిన్నె మనకి హాఫ్ కేజీ కంటే ఎక్కువ పడుతుంది. దాంట్లో ప్రసాదం 1300 are 1500 పడింది. మంచి మందంగా ఉంది, బాగుంది, అదైతే తీసుకున్నాను. ఇదిగోండి ఇలా రవ్వ మంచిగా వేయించుకున్న తర్వాత ఆ రవ్వ తీసి పక్కన పెట్టేసుకుని వాటర్ అయితే పెట్టేసుకుని వాటర్ మంచిగా మసలనిచ్చాను. వాటర్ మసిలిన తర్వాత మనం వేయించుకున్నటువంటి రవ్వనైతే వేసి ఇక్కడ మనకు ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా ఉండలు కనిపిస్తే దాన్ని సైడ్కి అయితే అనేసి ఫ్రీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటికి 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఒకటికి 3 గ్లాసుల వాటర్ తీసుకొని మంచిగా కలిపేసి దీన్ని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే మంచి దగ్గర పడిపోతుంది. దగ్గర పడిన తర్వాత మనమైతే చక్కెర, ఇలాచీ పౌడరు, తర్వాత వచ్చేసి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 2 నిమిషాలు మనము మంచిగా కలుపుతూ ఉంటే దగ్గర పడుతూ ఉంటుంది. ఎక్కడైనా మనకు ఉండలు ఏమన్నా ఉంటే ఆ ఉండలు కూడా తీసేసేయాలి. నేనైతే ఒకటికి ఒకటి రవ్వ వేసుకుంటున్నాను. మనం ఎంతైతే రవ్వ తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో మనము చక్కెర అయితే తీసుకోవాలి. ఇదిగోండి, నేను ఆల్రెడీ ఈ యొక్క వినాయక చవితి కంటే ముందే డీమార్ట్కి వెళ్ళేసి గ్రోసరీస్ తెచ్చుకున్నప్పుడు ప్రసాదం కోసం అంతా సపరేట్ పెట్టుకున్నాను కదా, దాంట్లో అయితే తీసుకున్నాను. ఇదిగోండి, కొంచెం ఎక్కువ వేసాను అని చూపిస్తున్నాను. మన రవ్వ అయితే ఎంతైతే తీసుకుని దానికంటే కొంచెం క్వాంటిటీ ఒక 2 ఇంచెస్ వరకు, ఒక 50 గ్రామ్స్ వరకు అయితే ఎక్స్ట్రా తీసుకున్నా, ఏమో మళ్ళీ చప్పగా అయితే ఏమో అనే ఉద్దేశంతో. చక్కెర వేసాక మంచిగా కలిపేసుకోవాలి. అసలు మస్తు గడ్డలు కడుతుందేమో అనుకున్నాను, కానీ రవ్వను మంచిగా వేయించి అది దాన్ని ఏమంటే పూలు పూలుగా వేయించడం అంటారు. అంటే అది మనకి వేగి మంచిగా అది కొంచెం బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది. అలా వేగిన తర్వాత మనం చేస్తే ఉండలు కట్టదనమాట. ఒకవేళ ఉండలు వచ్చినా కానీ ఇలా అంటే ఫ్రీ అయిపోతే గుర్తుపెట్టుకోండి. ఇలా మంచిగా అనేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇది కొంచెం దగ్గర పడింది అన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసేసుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకున్నది. కూడా ఇలాచీ పౌడర్ ఇలా మంచి దంచేసి వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాను. తర్వాత ఫైనల్గా నెయ్యి కూడా వేసేసుకొని యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క రవ్వ కేసరి అనొచ్చు, మేమైతే సిర అంటాము, సిర ప్రసాదం, రవ్వ కేసరి అనొచ్చు. ఇదైతే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఒకప్పుడు అయితే ఓ బాగా తినేవాళ్ళు. మేము అయితే స్వీట్స్ అనేటువంటివి చాలా వరకు తగ్గించేసాము, ఒక 90% తగ్గించేసానని చెప్పొచ్చు. దేవుడికి ప్రసాదం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెడుతున్నాం, కానీ ఈ ప్రసాదాలు అయితే చేయట్లేదు. ఒకవేళ ప్రసాదం చేస్తే ఎప్పుడైనా ఒకసారి సిరా సేమియా, అది కూడా తక్కువ మంత్లో ఒక్కసారి. తర్వాత వచ్చేసి సేమియా, నిమ్మకాయ పులిహోర ఇవే చేస్తున్నాను. ఎక్కువ వరకు అయితే ఫ్రూట్సే పెట్టడానికి ఇష్టపడుతున్నాను. స్వీట్స్ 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 అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా అనేసి ఇంకా ప్రసాదాలు అయితే అయిపోయినాయి. దాంతోపాటు ఇంకొక రెసిపీ ఏంటంటే రైస్ చేశాను అనమాట. ఆ రైస్ ఏంటంటే పప్పుల పొడి, నువ్వులు, తర్వాత పప్పులు అన్నీ కలిపేసి పొడి చేసేసి దాంతో రైస్ చేసే సూపర్గా ఉంది. ఇంకా వంట అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, రెడీ అయిపోయాను. ఈ యొక్క వినాయక నవరాత్రులు అన్ని రోజులు కూడా రోజు కూడా కొత్త శారీస్ కట్టుకున్న చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత పూజ దగ్గర తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి సామాన్లన్నీ తీసి పెట్టేసుకున్నాను, ప్లేట్స్. అయితే ఈరోజు నేను ఏంటి పూలహారతి ఇవ్వాలి అనుకున్నాను, మంగళహారతి పూలహారతి, అందుకోసమే. దాంతోపాటు ఇదిగోండి మనం తయారు చేసుకున్న ప్రసాదము, తర్వాత రైస్ అని చెప్పాను. సారీ, ఈరోజు రైస్ కాదు నేను చేసింది, మలీదా చేశాను. దాంతోపాటు వినాయకుడి దగ్గర కావాల్సిన హారతి ప్లేట్స్, పువ్వులు, పండ్లు ఇవైతే తీసుకెళ్ళిపోయాను.
ఇదిగోండి, వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. పూజ కూడా అయిపోయింది. పూజ జరిగేటప్పుడు అయితే వీడియోస్ తీయలేదు. ఏమో నాకు వీడియో పూజ జరిగేటప్పుడు పూజ దగ్గరే కాన్సన్ట్రేట్ చేయాలనేసి ఈ సంవత్సరం అయితే పూజ అయిపోయిన తర్వాత వ్యూస్ చూపించగానే పూజ జరిగేటప్పుడు అయితే చూపించలేదు. ఇదిగోండి, ఈ విధంగానైతే పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఉన్న భక్తులందరికీ కూడా హారతి అయితే ఇవ్వడం జరిగింది. ప్రసాదం కూడా అయిపోయింది.